కీర్తనల గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము మరియు ఒకటి నుండి ఇరవై వచనములు వరకు సర్వజనులారా ఆలకించుడి సామాన్యులేమి సామంతులేమి ధనికులేమి దరిద్రులేమి లోకనివాసులారా మీరందరూ ఏకముగా కూడి చెవియుడి నా నోరు విజ్ఞాన విషయములను పలుకును నా హృదయ ధ్యానము పూర్ణ వివేకమును గూర్చినదేయుండును యుండును గూఢార్ధము గలదానికి నేను చెవియొగ్యదను సితారా తీసుకుని నా మరుగు మాట బయలుపరచెదను నా కొరకు పొంచువారి దోషకృత్యములు నన్ను చుట్టుకునినప్పుడు ఆపత్కాలములలో నేనేలా భయపడవలను తమ ఆస్తియే ప్రాపకమని నమిమ తమ ధన విస్తారతను బట్టి పొగడుకుని వారికి నేనేలా భయపడవలెను ఎవడునూ ఏ విధము చేతనైనను తన సహోదరుని విమోచింపలేడు వాడు కుళ్ళు చూడక నిత్యము బ్రతుకునట్లు వాని నిమిత్తము దేవుని సన్నిధిని ప్రాయశ్చిత్తము చేయగలవాడు ఎవడునూ లేడు వారి ప్రాణవిమోచన ధనము బహు గొప్పది అది ఎన్నటికిని తీరక అట్లుండవలసినదే జ్ఞానులు చనిపోదులను సంగతి అతనికి పోదు మూర్ఖులను పశుప్రాయులను ఏకముగా నశింతరు వారు తమ ఆస్తిని ఇతరులకు విడిచిపెట్టుదరు తమ యేండ్లు నిరంతరము నిలుచుననియు తమ నివాసములు తరతరములకు ఉండుననియు వారను కొందరు తమ భూములకు తమ పేళ్లు పెట్టుదరు ఘనత్వహించినవాడైనను మనుష్యుడు నిలువజాలడు వాడు నశించుమగములను పోలినవాడు స్వాతిశయ పూర్ణలకును వారి నోటిమాటను బట్టి వారి ననుసరించువారికి ఇదే గతి వారు పాతాళములో మందగా కూర్చబడుదురు మరణము వారికి కాపరియై యుండును ఉదయమున యథార్థవంతులు వారి నేలుదురు వారి స్వరూపములు నివాసము లేనివై పాతాళములో క్షయమైపోవును దేవుడు నన్ను చేర్చుకునను పాతాళ బలములో నుండి ఆయన నా ప్రాణమును విమోచించును సెలా ఒకడు ధనసంపన్నుడైనప్పుడు వాని ఇంటి ఘనత విస్తరించినప్పుడు భయపడకుము వాడు చనిపోవునప్పుడు ఏమీ కొనిపోడు వాని ఘనత వాని వెంట దిగదు నీకు నీవే మేలు చేసుకుంటువని మనుషులు నిన్ను స్థుతించినను తన జీవితకాలమున నొకడు తన్ను పొగడుకునను అతడు తన పితరుల తరమునకు తొరవలను వారు మరి ఎన్నడనో వెలుగు చూడరు ఘనత నొంది యుండియు బుద్ధిహీనులైన వారు నశించు జంతువులను పోలియున్నారు కీర్తనల గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము మరియు ఒకటి నుండి ఇరవై వచనములు వరకు